Jubilee Hills Rehmat Nagar corporator C N Reddy కాదు, చెత్తనా రెడ్డి అంటున్నారు పబ్లిక్. C N Reddy గారు, మీ ఇంటికి వెళ్ళే గల్లీ ఏమో నీట్గా మంచి తార్ రోడ్లు వేసి పాష్ కాలనీ లెక్క ఉంది. అదే పక్క గల్లీలో వెళ్తే పది ప్రాబ్లంలు ఒక్క గల్లీలో. వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్లో డ్రైనేజ్ స్మెల్ కూడా వస్తుంది.
ఓకే.
C N Reddyకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేడు ఆయన.
ఇప్పుడు C N Reddy గారు ఇల్లు కూడా ఇదే గల్లో, పక్క గల్లే కదా?
ఆ లాస్ట్ గల్లీ, ఆయన గల్లీ చూపిస్తే ఎంత నీట్గా ఉంటుందో చూడండి.
ఓకే.
వాళ్ళ గల్లీలో చూడండి, C N Reddy గారి గల్లీలో చూడండి.
ఇన్ని ప్రాబ్లంలు పెట్టుకొని ఉన్న ఫండ్స్ మొత్తం తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర తగిలేస్తే మళ్ళీ నార్మల్ ప్రజల సంగతి ఏంటి సార్? అవంతా వదిలేసేయండి. మీరు కార్పొరేటర్ కదా, రూల్స్ కొంచెమైనా ఫాలో కావాలి. రోడ్డు మీద ఈ స్టిక్కర్లు, ఈ పెయింటింగ్లు ఏంది అంటే ఇప్పుడు మీరు జూబ్లీ హిల్స్కి ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారా? అంటే మీకు సీట్ ఇస్తారు అని చెప్పి అంత కాన్ఫిడెంట్గా ఉన్నారా ఏంది? మీ ఏరియా వదిలేసి జూబ్లీ హిల్స్లో ఉండే వేరే కాలనీల దగ్గరికి వెళ్ళి మొత్తం స్టిక్కర్లు, రోడ్డు మీద పెయింటింగ్లు వేస్తున్నారు. మళ్ళీ కార్పొరేటర్ అయ్యి ఉండి ఇట్లాంటి చెత్త పనులు చేయవచ్చా? ఒకే ఒక్కసారి మీ క్యాడర్ను వదిలేసి పబ్లిక్లో నార్మల్ మనిషిలా తిరగండి. ప్రజలు తూ అంటున్నారో వావ్ అంటున్నారో మీకే తెలుస్తుంది.
हम लोग जाके फोन करे तो फोन से रिस्पॉन्स नहीं दे रहे।
कौन सा G H M C या कॉर्पोरेटर के लोग?
नहीं, कॉर्पोरेटर को हम लोग कर रहे, वो लोग यहाँ से ही जाते, उनके जो भी है असिस्टेंट्स वगैरह यहाँ से देखते जाते, लेते लेते बोलते, लेकिन वो एक्शन अभी हो गया, कब समर में स्टार्ट हुआ ये।
ओके। ओके।
ప్రజలు మీ దగ్గరకు వచ్చి ప్రాబ్లంలు ఉన్నాయంటే ఒకే ఒక మాట అంటున్నారంట, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రావట్లేదు. సరే, ఇంతకుముందు బీఆర్ఎస్లో మీరున్నారు, ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ఏ, అప్పుడు కూడా ఫండ్స్ రాలేదు అంటున్నావు. ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చావు, గవర్నమెంట్ కూడా కాంగ్రెసే, ఇప్పుడు కూడా ఫండ్స్ రాలేదు అంటున్నావు. జూబ్లీ హిల్స్ లాంటి పాష్ ఏరియాలో, ఇలాంటి కార్పొరేట్స్ ఉండే ఏరియాలో మనకు కావాల్సింది కార్పొరేట్ దిమాగ్ కాదు సార్, కార్పొరేట్ గవర్నెన్స్. అలాంటి కంపెనీస్ నుంచి సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా మీరు ఎంత ఫండ్స్ ప్రజలకు తీసుకొస్తున్నారు? నాకు తెలిసి ఒక్క రూపాయి కూడా కాదు.